తెలుగుదేశం హయాంలో వాళ్ళ కార్యకర్తలకి జన్మభూమి కమిటీలాగా అట్లాగే ఆధిపత్యం ఉండేది అధికారుల మీద, మాకు లేదు. అది తప్పనినే కదా వీళ్ళు జగన్ అభిమానించింది. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా మమ్మల్ని ఎదవల్ని చేస్తున్నారు, మమ్మల్ని ఎవరిని పట్టించుకోవట్లేదంటే ఏం చేయాలి? ఇప్పుడు వాలంటీర్ల బదులుగా కార్యకర్తలు పెడితే కార్యకర్త వేరే పార్టీ వాళ్ళకి ఇప్పిస్తాడా? ఏదన్నా ఇప్పించినా జాలి తలిచి ఇప్పించినట్టు ఇప్పిస్తాడు, ప్లస్ అహంకార ప్రదర్శన ఉంటుంది. జన్మభూమి కమిటీ వాళ్ళ ప్రవర్తనలానే ఉంటుంది. అప్పుడు ఇంకా మార్పే ఉంటుంది. అట్లాగే పరిపాలనా వ్యవస్థ అంతా కార్యకర్తలు నాయకులు దిగి చేసుకుంటే ఇంకప్పుడు వ్యవస్థ ఎందుకు? ఏ వ్యవస్థ అయితే తప్పు తెలుగుదేశం తప్పు చేసిందన్నారో అదే వ్యవస్థ వీళ్ళు కోరుకుంటున్నారన్న విషయం బయటపడింది. అప్పుడు ఇంకా జగన్ ఎందుకు, మార్పు ఎందుకు? ఇసుక మద్యం లాంటిది తిన్నయ్యట్లేదు, ఆ మొక్క డైరెక్ట్గా చెప్పట్లేదు, సంపాదించుకోవడానికి అవకాశం ఇవ్వట్లేదంటే నువ్వు సంపాదించుకునే గడికి ఇంతకుముందు తెలుగుదేశం వాళ్ళు సంపాదించుకున్నారు, ఇప్పుడు నువ్వు సంపాదించుకుంటే జనాల్లో మంచి పేరు వస్తాయన్నా. ఇవన్నీ చెయ్యనియ్యలేదు జగన్, అందుకని ఆవేదన ఆక్రోశం అదే కదా. మిగతాదైతే గనక ప్రతి ఇంటికి వెళ్తున్నాయి, పార్టీలకు అతీతంగా వెళ్తున్నాయి, కులాలకు అతీతంగా వెళ్తున్నాయి అని వీళ్ళే చెప్పుకొచ్చాక ఇప్పటిదాకా. వాటిట్లో మా పాత్ర లేదని నేనే కదా ఇలా ఫీలింగు.